అందరికీ నమస్కారం. మేషరాశి వారికి ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వీరి యొక్క దిన ఫలితాల ప్రకారం వీరికి రాబోయేటటువంటి శుభవార్తలు ఏమిటి, అశుభవార్తలు ఏమిటి, వీరికి అనుకూలించేటటువంటి సమయమా లేదంటే ఏ విధంగా వీరికి అనుకూలంగా ఉంటుంది, ఏ విధంగా అనుకూలంగా ఉన్నటువంటి సమయాన్ని వీరు సద్వినియోగపరచుకోవడానికి ఏ విధమైనటువంటి దేవతారాధన చేసుకోవాలి అనే పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నామండి. అయితే మేషరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మేషరాశి వారికి మార్చి ఎనిమిదో తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంన వీరికి శనివారం నాడు మేషరాశి వారి యొక్క ఫలితాలను కనుక మనం ఇప్పుడు గమనించుకున్నట్లయితే వీరికి అవగాహనతో చేసేటటువంటి ఏ పనులైనా కానీ రేపటి రోజున మంచి ఫలితాన్ని అయితే ఇస్తాయండి. అంటే అవగాహనతో చేసేటటువంటి పనులంటే ఇప్పటి వరకు ఎంతో చక్కగా ఉద్యోగంలో మంచి అవగాహన ఉన్నా, లేదంటే రియల్ ఎస్టేట్ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ వారి యొక్క పనుల్లో ఏ విధమైనటువంటి అవగాహనతో చేసేటటువంటి పనులైనా కానీ రేపటి రోజున మంచి ఫలితాన్ని అయితే ఇవ్వబోతున్నాయి. అలాగే తోటివారి సూచనలు చాలా బాగా మేలు చేస్తాయి వీరికి. అలాగే ద్వితీయ స్థానంలో చంద్రబలం కూడా వీరికి కాస్త అనుకూలంగా లేదండి. రేపటి రోజున వివాదాలకు కాస్త వీరు దూరంగా ఉండాలి. ప్రశాంతంగా ఉండాలి అంటే తప్పకుండా వీరు గొడవలకు వివాదాలకైతే దూరంగా ప్రశాంతంగా ఉండాలి అంటే మాత్రం ఈ పనులు చేసుకోవాలి. రేపటి రోజున ఎంత దూరంగా ఉంటే వివాదాలకు వీరికి అంత బాగా ఉంటుంది. ఇక కొన్ని పనులు అయితే వీరు కొంచెం సర్దుబాటుతనంగా ఉంటారు. వీరికి దుర్గారాధన చేసుకోవడం వలన మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక విజయసిద్ధి ఉంటుంది. ప్రారంభించినటువంటి ప్రతి పనిలో కూడా ఆశించిన దానికంటే కూడా రేపటి రోజున ఎక్కువ ఫలితాలు అయితే వీరు సాధించబోతున్నారు. అభివృద్ధికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్తలు కూడా వినబోతున్నారు. కీలక విషయాల్లో కాస్త పెద్దల నిర్ణయాలను తప్పకుండా వీరైతే తీసుకోవాల్సి వస్తుంది. ఇక మీ పనితీరుతో అందరినీ కూడా ఆకట్టుకునేలాగా ఉంటారు. ఆర్థిక సంబంధ విషయాల్లో కూడా సంతృప్తికరమైనటువంటి మంచి ఫలితాలు అయితే వీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అభివృద్ధికి సంబంధించినటువంటి గొప్ప గొప్ప శుభవార్తలను కూడా వింటారు. ఒక సంఘటన వీరికి సంతోషాన్ని కలిగిస్తుంది. ఆ సంఘటన ఏమిటనేది కూడా తెలుసుకుందాం. ఇక వీరికి ప్రయాణాలు కూడా చక్కగా అనుకూలిస్తాయి. దైవబలం సంపూర్ణంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క ఆరాధన, దుర్గాదేవి యొక్క ఆరాధన వీరికి చాలా అంటే చాలా శుభప్రదంగా ఉంటుంది మేషరాశి వారికి. అలాగే అండి వీరికి ఇంకాస్త అంటే మేషరాశి వారికి దూర ప్రయాణాలు చేసే వారికి కూడా రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. అలాగే మరికొంత అంటే ఎక్కడైనా కానీ కాస్త సమయం కేటాయించి చక్కగా ప్రశాంతంగా ఉండేటటువంటి వాతావరణంలో కుటుంబ సభ్యులతో కూడా గడిపేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ముందుకైతే సాగిపోవాలి. విజయానికి ఆటంకం కలగకుండా చూసుకోవాలి. ఆత్మవిశ్వాసం వీరికి మేషరాశి వారికి చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. అలాగే ఆటంకాల వలన కాస్త శ్రమ అధికం కూడా కాబోతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్త అవసరం. బంధుమిత్రులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే అనారోగ్య సమస్యలు కూడా రాకుండా చూసుకోండి. అంటే చిన్నపాటి అనారోగ్య సమస్యలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి వీరికి ఏదైనా కానీ అనారోగ్య సమస్యలు రాకుండా ముందు జాగ్రత్తగా మీరైతే శివాలయ సందర్శనం చేసుకోవడం వల్ల అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగ రంగాల్లో మీ పై వారితో కాస్త జాగ్రత్తగా వ్యవహరించుకోవడం మంచిది. అలాగే కొత్త కోణంలో ఆలోచిస్తూ వ్యాపారంలో కాస్త ఆర్థిక అభివృద్ధి సాధించడానికి మీరు తప్పకుండా మీ వంతు మీరు ప్రయత్నం చేయాలి. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మీ పక్కనే ఉండి ఇబ్బంది పెట్టేవారు కాస్త చాక చాలామంది ఉంటారు. కాబట్టి వారితో కాస్త చాకచక్యంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కొన్ని సందర్భాల్లో కాస్త ముక్కుసూటిగా వ్యవహరించడం మీకు అన్ని విధాలుగా కూడా మేలు చేకూరేలా ఉంటుంది. ఇక నవగ్రహ ఆరాధన కూడా మీకైతే చాలా శుభప్రదంగా కనిపిస్తుందండి. నవగ్రహాల యొక్క ఆరాధన చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో లాభదాయకమైనటువంటి ఫలితాలను రేపటి రోజున చూడబోతున్నారు. రేపు సాయంత్రంలోపు మీకు వీటికి సంబంధించినటువంటి మంచి శుభవార్త అయితే అందబోతుందని చెప్పుకోవాలి. ప్రారంభించినటువంటి పనులు అయితే వెంట వెంటనే రేపటి రోజున పూర్తవుతాయి. ఆశించినటువంటి అంటే మీరు దేని గురించి అయితే ఆశిస్తారో దానికంటే ఎక్కువగా ఫలితాన్ని మీరైతే పొందుతారు. మీ రంగాలలో మీదే పై చేయి అవుతుంది. దైవబలం కాడ దైవబలం కూడా మీకు పూర్తిగా అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు ఉంటాయి. ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితాలు మీరు పొందుతారు. ఒక శుభవార్త మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుందనే చెప్పుకోవాలి. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాల్లో కూడా చాలా ధైర్యంగా వ్యవహరించి అందరి నుంచి కూడా మంచి ప్రశంసలను అయితే అందుకుంటారు. బంధుప్రీతి ఉంటుంది. కాబట్టి బంధువులతో కలిసి మీరు ఏ విధంగా అయితే సంతోషంగా గడపాలి అని అనుకుంటారో, కలలు కంటారో ఆ యొక్క కలలన్నీ కూడా రేపటి రోజున పూర్తిగా చక్కగా నెరవేరుతాయని చెప్పుకోవాలి. కృషికి తగినటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు. చిత్తశుద్ధితో చేసేటటువంటి కార్యక్రమాలు వెంట వెంటనే నెరవేరుతాయి. కొత్త ఆలోచన విధానంతో మీరు ముందుకు సాగి విశేషమైనటువంటి ఫలితాలను తప్పకుండా అందుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాల్లో ఏకాగ్రత సడలకుండా చూసుకోండి. మీ మనోధైర్యంతో అసాధ్యాలను సైతం సుసాధ్యం చేసుకుంటారు. ఆర్థికంగా చక్కగా ఎదుగుతారు. అలాగే ఈ రోజు నుండి ఈ యొక్క వారాంతరంలో చక్కగా మీకైతే శాంతి చేకూరుతుంది. ఇష్టదేవత యొక్క స్తోత్రం కనుక మీకు ఎక్కువగా చదువుకుంటూ ఉండడం వల్ల అన్ని రకాలుగా మీకైతే మంచి జరుగుతుంది. ఏదైనా కానీ ఒక పని ప్రారంభించినప్పుడు దానికి అవగాహనతో, అంటే ఆ పని మనకు సెట్ అవుతుందా లేదా అనేటటువంటి అవగాహనతో మీరైతే ముందుకు సాగితే అన్ని రంగాల్లో కూడా మీకు శుభం జరుగుతుంది. అంటే ఒకవేళ మీకు ఏదైనా ఒక పని యందు అవగాహన కనుక లేనట్లయితే ఎవరైనా కానీ పెద్దల యొక్క సూచనలు, సలహాలు పాటించడం వలన మీకు శుభం జరుగుతుంది. ఒకవేళ మీకు ఏ పని పట్ల కూడా అవగాహన లేకపోతే దానిని పూర్తిగా వదిలివేయడం మంచిది. ఎందుకంటే మీకు అంటే బంధుమిత్రుల యొక్క ఆదరాభిమానుల కంటే కూడా మీ యొక్క మీ అవగాహనే మీకు ఇంపార్టెంట్. కాబట్టి మీ మనోధైర్యంతో మీరు ఎవరైనా కానీ అంటే ఒకరిని అడిగితే మనం ఏమైనా చిన్న అయిపోతామా అనేటటువంటి అంశాలను మీరు మీరు తప్పకుండా తెలుసుకోవాలి. మరి మేషరాశి వారికి మార్చి ఎనిమిదవ తేదీన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం రోజున మీ యొక్క రాశి ఫలాల గురించి, దినఫలాల ప్రకారం మీకు ఏం జరుగుతుంది, ఏం జరగకూడదు అనే విషయాల గురించి తెలుసుకున్నారు కదండి. మేషరాశి ఎవరైనా కానీ మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి మరొక చక్కని వివరణతో మళ్ళా కలుసుకుందాం. అందరికీ నమస్కారం. Thanks for watching.